మన పిల్లలకి ఇష్టమైన kurkure అయితే బయటనే కొంటుంటామండి. అలా కొనకుండా ఇంట్లోనే ఈజీగా చేయొచ్చండి అండ్ హెల్తీగా కూడా చేయొచ్చండి. పిల్లలకైతే బయట తినకుండా ఇంట్లోనే కేవలం 10 నిమిషాలు అయితే ఈ kurkure అయితే చేయొచ్చండి. ఈవినింగ్ పిల్లలు రాగానే స్కూల్ నుంచి చాలా ఇష్టంగా తింటారండి ఈ kurkure అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి కప్పు రేషన్ బియ్యంతో అయితే kurkure అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా నేను ఇక్కడ కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను చూడండి. ఇంకా ఈ రేషన్ బియ్యంతో kurkure అయితే చాలా బాగుంటుందండి. ఇంకా నేను ఇక్కడ మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. ఆ జార్లోకి అయితే ఈ బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను పిండి జల్లెడ పడతాం కదండి, ఇంకా జల్లెడలోకి అయితే వేసుకొని ఇంకా జల్లించుకుందాం ఈ పిండిని అయితే. చూడండి, ఇలా జల్లించుకున్నాను. ఇంకా మిగిలింది మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇంకొక ట్రిప్ అయితే వేసుకున్నాం కదండి, ఇంకా ఇది కూడా జల్లించుకుంటున్నా. ఇంకా జల్లించడం అయితే అయిపోయిందండి. మనకు ఇంత పిండి అయితే వచ్చింది. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఆ కడాయిలోకి మనం జల్లించుకున్న బియ్యం పిండి అయితే ఉంది కదండి, ఇంకా దాన్ని అయితే వేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ స్పూన్ కలోంజీ, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచి సువాసన వచ్చే వరకు అయితే ఈ బియ్యం పిండిని ఫ్రై చేసుకోవాలి. స్లిమ్లో పెట్టేసుకొని మనం ఇలా కలుపుతూనే ఉండాలి అండి, లేదంటే అడుగు అంటుతుంది మనకు. మంచి స్మెల్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 3 నిమిషాలు అయితే మనకు టైం అయితే పడుతుంది. మనకు అప్పుడే తెలుస్తుంది కదా సువాసన వచ్చేది పిండి వేగితే. ఇంకా మనం పిండి తడుపుకోవడానికి అయితే వేడి నీళ్ళు కూడా పెట్టేసుకున్నానండి. వేడి నీళ్ళు కూడా మనకు బాయిల్ అయితే అవుతుంది. ఇంకా మనకు బియ్యం పిండి అయితే బాగా ఫ్రై అయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇంకా దీన్ని ఒక గిన్నెలో అయితే తీసుకుంటున్నాను. ఇంకా మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇంకా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత దీన్ని అంతా బాగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి.
ఒకటేసారి వేయకుండా నీళ్ళు, వేడి నీళ్ళు కొంచెం కొంచెం వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా స్పూన్తో అయితే కలిపేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా బాగా పిండిని అయితే కలిపేసుకోవాలి స్పూన్తో. ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టకూడదండి. ఇలా స్పూన్తో మొత్తం ఇలా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలానే వదిలేయాలండి. కొంచెం చల్లారిన తర్వాత అయితే పిండిని అయితే కలిపేసుకుందాం. ఇంకా పిండి అయితే చల్లారిన తర్వాత అయితే ఇంకా చేయితో ఇలా బాగా పిండిని అయితే ఒత్తేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ ఆయిల్ కూడా వేసేసుకొని బాగా పిండిని అయితే కలిపేసుకోవాలి. మనకు ఆయిల్ వేయడం వల్ల ఇంకా ఎక్కడ ఈ పిండి అయితే అతుక్కోదు కదా, సాఫ్ట్గా మనకు పిండి అయితే కలుస్తుంది. ఇంకా బాగా ఒక 2 నిమిషాలు అయితే బాగా ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటూ ఒత్తేసుకోవాలి. ఇంకా ఇలా పిండి బాగా సాఫ్ట్గా బాగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా మనకు పిండి ఒక 5 నిమిషాల తర్వాత అయితే బాగా నానిందండి. ఇంకా వీటిని బాగా ఒకసారి మొత్తం పిండి ఇలా కలిపేసుకొని ఇలా మనకు చిన్న చిన్నగా ఉండలుగా అయితే చేసుకోవాలండి. ఈ సైజ్ అయితే ఉండాలి. ఇంకా చూడండి, ఉండలు అయితే ఇలా చేసేసుకొని అన్నీ పెట్టేసుకుంటున్నాను. మనం అన్నీ ఇలా ఉండలు చేసుకొని పెట్టేసుకుంటే మనకు త్వరగా అవుతుందండి. ఇంకా ఒక్కొక్కటి తీసుకొని ఉండ చుట్టుకొని మళ్ళీ చేయాలంటే ఇబ్బంది కదా టైము. ఇంకా అందుకని ఒకటేసారి చేసి పెట్టేసుకుంటే మనకి తొందరగా అవుతుంది.
ఇంకా అయితే ఇలా అయితే ఉండలు అయితే చేసుకున్నాం కదండి. ఇంకా ఇలా అయితే అనేసుకోవాలి. మనం kurkure షేప్ అయితే మనకు అనేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే చాలు. చూడండి, ఈ విధంగా అయితే ఉంటే చాలండి. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నా. చూడండి, ఇలా ఈక్వల్గా అనేసుకోవాలి. ఇంకా ఇలా అన్నీ చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇంకా అన్నీ ఇలానే చేసేసుకోవాలి. మనకు మందంగా ఉన్న ఏం పర్వాలేదండి. ఇంకా చూడండి, ఇంకా అన్నీ చేసుకొని ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వీటిని అయితే ఫ్రై చేసుకుందాం. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా వీటిని అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా వేసుకుంటే అవే విడిపోతాయండి కొంచెం ఫ్రై అయినాక. ఇంకా అతుక్కుంటాయని ఏం భయం లేదండి మనకు. ఇంకా కొంచెం ఫ్రై అయ్యే లోపల అయితే ఇంకా వాటంతకు what a విడిపోతాయి. ఇంకా మనకు ఎన్ని పడితే అన్ని అయితే వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు కదపకుండా అలానే ఉంచుకోవాలండి. తర్వాత అయితే కదపాలి స్పూన్తో. ఇంకా చూడండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే కొంచెం ఇలా అనేసుకోవాలి స్పూన్తో. చూడండి, ఇంకా బాగా ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి మనకు క్రిస్పీగా అయ్యే వరకు. ఇంకా వీటిని అయితే తీసేసుకుందామండి. క్రిస్పీగా అయినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. నేను ఇంకొక ట్రిప్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు పిండి అయితే ఎంత అయితే అన్ని చేసుకొని సేమ్ ఇలానే ఫ్రై చేసుకోవాలి.
వేసినప్పుడు ఒక్కటే కదపకూడదండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే కదుపుకోవాలి మనం. చూడండి, ఒక నిమిషం తర్వాత అయితే ఇలా మనం స్పూన్తోన ఇలా అనేసుకోవాలి. ఇంకా చూడండి, మనకి ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి, ఇలా సౌండ్ అయితే రావాలి. ఇంకా అన్ని ఇలానే ఫ్రై చేసుకోవాలి. మనకు kurkure అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా దీంట్లోకి అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక చిన్న గిన్నె అయితే తీసుకొని అందులోకి కొద్దిగా కారం, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా చాట్ మసాలా, ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఇట్లా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఈ మసాలా రెడీ అయిన kurkure మీద అయితే ఇలా వేసేసుకోవాలి. ఇంకా ఇలా వేసేసుకొని మొత్తం అన్నీ ఇలా కలిపేసుకోవాలి. ఇంకా అన్ని దానికి పట్టేటట్లు బాగా కలిపేసుకోవాలి. ఇంకా చూడండి, ఎంతో tasty గా ఉండే kurkure అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇంట్లోనే, బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, మనకు లోపల కూడా బాగా ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఇంకా తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. Kurkure టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.